అసలు ఎంత బాధాకరమైన విషయం అంటే టోటల్ 63 మంది అయితే హాస్పిటల్ అయితే జాయిన్ అయితే అయ్యారు. అందులో వచ్చేసి 40 మంది అయితే మన ఇండియన్స్ అయితే ఉన్నారు. 13 మంది వచ్చేసి ప్రాణాలు అయితే కోల్పోయారు. మద్యం తాగి 13 మంది అయితే మరణించడం అయితే జరిగింది. అందులో వచ్చేసి మన ఇండియన్స్ అయితే 40 మంది అయితే ఉన్నారు. సో సాడ్, చాలా బాధాకరమైన విషయం ఇది. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait Vlogs. కువైట్లో చాలా ఘోరమైన ప్రమాదకరం అయితే జరిగింది. కువైట్కి మనం ఎందుకు వచ్చాంరా అని చెప్పేసి మర్చిపోయేసి కూడా ఇక్కడ చాలామంది మద్యానికి బానిస అయిపోయేసి హాస్పిటల్లో 63 మంది అడ్మిట్ అయితే అయ్యారు. అందులో వచ్చేసి 40 మంది మన ఇండియన్స్ అయితే ఉన్నారు. నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఆ లిక్కర్, చీప్ లిక్కర్ అంటే మనకి ఇండియాలో వైట్ అనేది అది దొరుకుతుందో అలాంటిది ఇక్కడ వచ్చేసి ఇల్లీగల్గా కువైట్లో అసలు మద్యం అనేది నిషేధం. అలాంటిది పోయి చాలామంది ఏది పడితే అది వేసి తయారు చేసి మద్యం ఇక్కడ ఉండే వాళ్ళకి అమ్మేసి వాళ్ళు వచ్చేసి వాళ్ళకి అస్సలు ఇంత బాధ అంటే అస్సలు చెప్పలేము. మనం దేశం కాని దేశంలో వచ్చి మనము ఇలాంటి పనులు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? అందులో వచ్చేసి మన ఇండియన్స్ 40 మంది ఉన్నారు. టోటల్ వచ్చేసి 63 మెంబర్స్ హాస్పిటల్ అడ్మిట్ అయినారనమాట. 31 మంది వెంటిలేటర్ పైన అయితే ఉన్నారనమాట వాళ్ళు. ఇంకా 21 మందికి బ్లైండ్ అయిపోయారు వాళ్ళు. అసలు కళ్ళు అనేది ఇంకా కనపడవు వాళ్ళకి పాపం. ఇంకా వచ్చేసి 13 మంది మరణించడం అయితే జరిగింది. ఇంకా ఇన్సిడెంట్స్ అయితే ఇంకా పెరుగుతుంది అని చెప్పేసి చాలా మంది వచ్చేసి ఇక్కడ కువైట్ హెల్త్ మినిస్టర్ వచ్చేసి చెప్తా ఉన్నారు. ఇంకా వచ్చేసి 51 మందికి కిడ్నీ డయాలసిస్ అనేది ఏర్పడింది అనమాట. మనము గల్ఫ్ దేశానికి వచ్చి, దేశం కాని దేశంలో వచ్చి మీరు తాగే వాళ్ళు ఉండొచ్చు, బట్ అయితే ఒకటైతే గుర్తు పెట్టుకొని అయితే మీ ఫ్యామిలీ వాళ్ళైతే ఇంటి దగ్గర అయితే మీకోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం అనేది కూడా మీకు అనేది వాళ్ళు మీ ఫ్యామిలీ అనేది కూడా గుర్తుకు రాలేదా? సో ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పి కూడా ఏం ప్రయోజనం అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళే అసలు ప్రాణాలు బలి తీసుకొస్తున్న అసలు లిక్కర్స్ అనేది అసలు బ్యాన్ చేసేయాలి. అసలు టోటలీ అసలు బ్యాన్డ్ కువైట్ లో లిక్కర్ అనేది. ఇంకా ఏ మందులు కూడా అసలు ఇక్కడ అసలు దొరకవు. బట్ ఇలాగా లైసెన్స్ పెట్టుకోకుండా ఇవి అవి అని చెప్పేసి ఏమంటే కల్తీ మందులు అమ్మేసి ప్రాణాలు అయితే ఇలాగైతే బలైపోతున్నారు చాలా మంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కువైట్ లో ఉండే వాళ్ళు మీకు తాగాలనిపిస్తే ఇండియాకి వెళ్ళి మనం హ్యాపీగా వచ్చేసి ఎంజాయ్ అయితే చెయ్యొచ్చు. ఇక్కడ వచ్చేసి మనం దేశం కాని దేశంలో వచ్చి ఇలాగా అసలు అలా చనిపోవడం అంటే అసలు ఎవరు కూడా ఊహించలేదు నిజంగా. అది కాక అది అహ్మదీ గవర్నరేట్లో అయితే జరిగిందనమాట ఈ విషయము కువైట్లో. ఇంకోటి ఏమరా అంటే చాలా మంది వచ్చేసి ఇంకా టిక్ టాక్లో వచ్చేసి చాలా మంది అయితే ఇంకా వీడియోస్లో అయితే పెడతా ఉన్నారు. కొంతమంది వచ్చేసి మన ఇండియన్స్ వాళ్ళు, మన ఆంధ్ర సైడ్ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి చాలా మంది అయితే చెప్తా ఉన్నారు. సో సాడ్ నిజంగా. ఎంతమంది చచ్చిపోయినారో వాళ్ళ ఆత్మలు శాంతి చేకూరాలని చెప్పేసి దేవుణ్ణి అయితే అల్లాని అయితే ప్రార్థన అయితే చేయండి. సో ఇంకా మేము ఇంకా ఏం చెప్పాలి ఇంకా దాని గురించి. సో ఇలాంటి సిచ్యువేషన్ అస్సలు ఎవరు కూడా ఊహించుండరు. కొంతమంది వచ్చేసి భయపడిపోయినారు అందులో. ఏమ్రా అంటే ఇంకా ఇక్కడ మనం ఏమైనా డ్రింక్ చేసి మనం ఏడైనా బయట దొరికిపోతే పోలీస్ వాళ్ళకి మనం వచ్చేసి ఫింగర్ వేసి పంపించేస్తారు. అందుకోసం వచ్చేసి చాలా మంది వచ్చేసి సఫర్ అయిపోయినారు. మేము ఎక్కడైనా పోలీస్ వాళ్ళ దగ్గర చిక్కుపోతామా అని చెప్పేసి చాలా మంది అయితే భయపడి రూముల్లోనే ఉండిపోయేసి టైం వేస్ట్ చేసుకునేసి అలాగైతే ప్రాణాలు అయితే కోల్పోయినారు. సో సాడ్ నిజంగా. ప్రతి ఒక్కరు కూడా బయట వర్క్ చేసే వాళ్ళు కానీ, హౌస్ డ్రైవర్స్, బయట ఇళ్ళల్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, దయచేసి మీ ఇంటికాడ మీ ఫ్యామిలీ వెయిట్ చేస్తూ ఉంటుంది. అలాగ మీరు ఎవరైనా కానీ అలా తాగాలనుకుంటే ఇండియాకి వెళ్ళేసి హ్యాపీగా అయితే ఎంజాయ్ అయితే చేస్తూ అక్కడైతే తాగండి. ఇక్కడ వచ్చేసి మనం దేశం కాని దేశంలో వచ్చి చనిపోయిన తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి బాడీ పంపించే వాళ్ళు కూడా ఉండరు. ఇక్కడ బాడీ పంపించే వాళ్ళు కూడా ఉండరు మనకి ఇక్కడ. ఎంత బాధాకరమైన విషయం అంటే నిజంగా సో సాడ్. ఇంకోటి ఏమరా అంటే మనము దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇలాంటి ఎవరికైనా కానీ ఇలాంటి అలవాట్లు ఉంటే మానుకోండి కువైట్ దేశంలో దయచేసి. ఎందుకురా అంటే మనం అసలు యా టైంలో ఏం జరుగుతుందని చెప్పేసి కూడా మనకైతే ఇక్కడైతే తెలీదు. సో నాకైతే నిజంగా అసలు అది విన్న తర్వాత నేనైతే ఒక వీడియో పెడదామని చెప్పేసి నేనైతే వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతూ ఉంది. చాలా మంది వచ్చేసి ఇక్కడ ఆ బాడీస్లను పంపించాలన్నా కూడా డబ్బులు ఖర్చు పెట్టి ఆ బాక్సులు కొని మళ్ళీ ఆ టికెట్లు కొని చాలా మంది వచ్చేసి ఇక్కడ హెల్పింగ్ నేచర్ కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు. సో ఇంకా వాళ్ళ ఆత్మలు శాంతి చేకూరాలని చెప్పేసి ఆ దేవుణ్ణి అల్లాని అయితే మీరు అందరూ ప్రార్థించండి. సో ఇంకా అవి డెత్ కేసులు వచ్చేసి ఇంకా పెరగచ్చు అని చెప్పేసి హెల్త్ మినిస్టర్ అయితే చెప్తా ఉన్నది. So sad. Video మీకు నచ్చింటే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. That's it. Thank you so much watching.